హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఓకేనా, వెనుక అనేది షేప్ ఇచ్చాను, చూడండి ఒకసారి. దీనికి సంబంధించింది పెద్ద వీడియో ఒకటి వేరే బ్లౌజు పట్టు చీర మీద బ్లౌజ్ అయితే కుట్టానండి సీ గ్రీన్లో. ఒకసారి కావాలంటే దీని కింద నేను లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఒకసారి చూడండి. ఒక నైన్ మినిట్స్లోనే అర్థమయ్యేలాగానే ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగో దీనికైతే మనము front and back boat neck ఉంది కదా, దానికైతే పైపింగ్ అయితే చేసుకోవడానికి క్లాత్ని అయితే నేను ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. మీకు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకుంటే ఆన్ చేసుకోవడం వల్ల ఏమైందంటే నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుందండి, ఓకేనా. చూడండి, ఇలా సింపుల్గా అయితే పైపింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి నెక్ అనేది బ్యాక్లో ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. అక్కడ ఒక బటన్ అనేది పెట్టుకుంటే సరిపోద్దండి, ఓకేనా. అయితే మధ్యలో అయితే గ్యాప్ ఏం రాలేదు, చూశారు కదా. థ్రెడ్ అవసరం లేదు, బటన్స్ అవసరం లేదు, ఏమీ లేదు, బోట్ నెక్ అండి, ఓకేనా. అంతేనండి, సింపుల్గా మీరైతే కుట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా కూడా సింపుల్గా కుట్టుకోవచ్చు. అక్కడ నాకు అనేది క్లాత్ తక్కువ పడింది అనేసి నేనైతే జాయింట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంతే సింపుల్గా, ఓకేనా. అది ఎట్లా మలిసి ఉందో దీన్ని కూడా అలా మలిసి అయితే కుట్టేసుకోండి, ఎందుకంటే అది మలిసి ఆల్రెడీ కుట్టి పెట్టాను కదా, ఓకేనా. అక్కడక్కడైతే మనం స్టిచ్ చేసిన స్టిచ్ మీద కత్తెర పడకుండా కట్ అవ్వకుండా అక్కడైతే ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే మంచిగా అణిగిపోతుంది అన్నమాట. అంతేనండి. చూడండి, ఇక లోపల అనేది పైపింగ్, థ్రెడ్ పైపింగ్ కదా, సింపుల్గా ఖర్చు ఉంటుంది కదా, దాంట్లో మాత్రము పెట్టేసుకొని కుట్టేసుకోవడం. చూడండి ఎంత సింపుల్గా అనేది పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ చేసుకోవచ్చు నార్మల్ పదం మీద, ఓకేనా. అంతే, చూపించిన విధంగా మీరు కూడా మీ బ్లౌజులకి మీరు వేసుకోండి. థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అని అనుకుంటున్నారు కదా, ఇది మామూలు బ్లౌజ్ అయినా ఓకే, సారీ మామూలు మిషన్ అయినా ఓకే, ఏ మిషన్ మీదనైనా ఇలా అనేది వేయచ్చు ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి, ఓకేనా. ఒక సిస్టర్ అడిగారు, నా చిన్న మిషను నాకు రావట్లేదు ఒకసారి చెప్పండి సిస్టర్ అన్నారు. ఇంతే సిస్టర్, ఇగో చూడండి ఎలా పెడుతున్నారో అలా చూడండి. లేదు మాకు ఇంకా కొద్దిగా స్లో కావాలంటే చెప్పండి, మీకోసం ఒక చిన్న వీడియో అయితే చేసి పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్.
మీరైతే ఫస్ట్ టైం చూస్తే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో మాత్రం చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్, డబ్బులేం ఖర్చు అవ్వవు కదండి, కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మూడే మూడు నిమిషాల్లో నేనైతే ఇది మీకు చూపించడం జరిగింది. ఓకేనా? ఇలాగే మీ వీడియోస్లో మీరు పెట్టే చూసుకోండి. బ్యాక్ డ్రాప్ అనేది లాగా ఉంది కదా, ఆ షేప్ అనేది ఆ వీడియో కూడా నేను పెడతాను ఫ్రెండ్స్, మీకు చూడండి. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.